భువనేశ్వరి మాట్లాడిన మాటల్ని మీరు ఒకసారి సి రమేష్ గారు, ఇప్పుడు ఎదండి ఒక నిమిషం.
సార్ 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 అది నేను అడిగింది దళితుల మీద దాడుల గురించి మాట్లాడు, దీని గురించి చెప్పండి. అంటే మీ పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి అంటే ఈ నెక్స్ట్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి, మీరు జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారనుకుంటున్నారా?
జగన్మోహన్ రెడ్డి గారు మెజారిటీలు చేసినారు. జగన్మోహన్ రెడ్డి గారు
తర్వాత ఎందుకు కొనసాగలేదు 3 ఇయర్స్ బట్టి?
ఎందుకు కొనసాగుతుంది?
Dhatri News స్వాగతం. మనతో పాటు మున్సిపాలిటీ కౌన్సిల్ అధ్యక్షులు మరియు రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు ఇమాం సాహెబ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే అన్న.
నమస్తే.
మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, హానెస్ట్గా అడుగుతానన్న, ఫీల్ కావద్దండి, స్ట్రైట్గా అడుగుతాను. ఏమనంటే ఫస్ట్ క్వశ్చన్, మీ పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి గతంలో ఎంపీగా పనిచేసినట్టు వరప్రసాద్ గారు జగన్మోహన్ రెడ్డి ఒక నియంత అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
సాధారణంగానే మనం తిరుపతిలో వరప్రసాద్ గారి యొక్క గతంలో పనితీరుని తీసుకుంటే, వరప్రసాద్ గారు ఇక్కడ ఎంపీగా నిలబడి ఎవరికి ఏ ఒక్కరికి కూడా అందుబాటులో లేకుండా పోవడం, ఏ ఒక్కరికి కూడా గతంలో ఆయన ఎంపీగా చేసినటువంటి పని ఒక్కటైనా తిరుపతిలో చూపించినటువంటి పరిస్థితి ఉందా? తిరుపతిలో ఒక్క పని కూడా చేసినటువంటి పరిస్థితి లేదు. అయినా కూడా వారిని గౌరవించి ఒక ఎక్స్ ఐఏఎస్ అని చెప్పి ఆయనకి మళ్ళీ కూడా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఎక్కడైతే ఆయన ఎమ్మెల్యేగా గెలిచారో ఆ ప్రాంతంలో కార్యకర్తల దగ్గర విపరీతమైనటువంటి అవినీతి ఆరోపణలు రావటం, వాళ్ళపైన ఎలాగంటే అలాగ దుర్భాషలాడటం, వారిపైన కార్యకర్తలకి సరైనటువంటి గౌరవం, పార్టీ నాయకులకి ఎలా అంటే అలా నోటికి పడితే తిట్టడం అనేది వరప్రసాద్ గారి పైన ఉన్నటువంటి అన్నీ కూడా జరిగినటువంటి.
అలాగే మీరు మైనార్టీ కాబట్టి గతంలో టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన పథకాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదని ప్రధానమైన విమర్శ.
మైనారిటీలని మెజారిటీలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి మైనారిటీ సామాజిక వర్గానికి చెందినటువంటి కొంతమంది యువకులు గుంటూరులో జరిగినటువంటి సభలో మాకు ఇమాంలకి మౌజన్లకి వేతనాలు ఇవ్వండి అని చెప్పి వాళ్ళు అడిగేదానికి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళపైన దేశద్రోహం కేసు బనాయించినటువంటి తీరుని ఇంకా కూడా మాకు గుర్తుంది. చంద్రబాబు నాయుడు గారు హయాంలో మైనారిటీలు అంటే కేవలం ఒక ఓటు బ్యాంకే తప్ప ముస్లింలని ఎప్పుడూ కూడా వాళ్ళు రాజకీయంగా ఎదిగనిచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కౌన్సిల్లో మనకు తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటిది ఒక డిప్యూటీ సీఎంని ఇవ్వటం జరిగింది, నలుగురు ఎమ్మెల్యేలను ఇవ్వటం జరిగింది, ఒక వైస్ చైర్మన్గా అంటే మన అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి శాసన మండలి వైస్ చైర్మన్గా ఒక మహిళని నియమించడం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లింలకి అనేకమైనటువంటి నామినేటెడ్ పదవుల్లో వాళ్ళకి అవకాశం కల్పించడం ఒక ఎత్తు అయితే, తిరుపతి ప్రాంతంలో ప్రత్యేకించి గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు 8% అంటే నలుగురు కౌన్సిల్కి మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్లో గతంలో ఎప్పుడూ జరగనంత పంపించి నలుగురిని కౌన్సిల్లోకి పంపించి ఒకరికి స్టాండింగ్ కౌన్సిల్ మెంబర్ ఇవ్వటము, ఈరోజు దాదాపుగా ముస్లింలందరినీ కూడా మైనారిటీల నుంచి మెజారిటీలు చేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒకవైపు ఉంటే, ముస్లింల పైన దేశద్రోహం కేసు బనాయించి ఎప్పుడో రంజాన్కి లేకపోతే ఎక్కడో ఒక దగ్గర దాన్ని చంద్రన్న తోఫా అని పాడుపడిపోయినటువంటి పాచిపోయినటువంటి ఒక బ్యాగుని అందించి దాంట్లో కూడా అవినీతి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పారు, ముస్లింలకి నేను ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను, నేను ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వంతో నేను ఇంకా చేతులు కలపను, బీజేపీతో చేతులు కలిపి తప్పు చేశాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు అదే బీజేపీతో సంసారం చేయడం జరుగుతుంది. అంటే మైనారిటీల్ని మోసం చేయడం కాదా? గత ప్రభుత్వంలో ఒక్క ఎమ్మెల్యే శాసనసభ్యుడు కూడా ఇవ్వకుండా
అవునండి, మీరు మైనార్టీలు గత ప్రభుత్వం ఎంత అనగదొక్కింది, దేశద్రోహం కేసులు పెట్టింది అంటారు. అదే టీడీపీ ప్రభుత్వం దుల్హాన్ పథకం కింద ప్రతి మహిళకి డబ్బులు అనేది ఇచ్చినారు. అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కోర్టుకి వెళ్ళే అవసరం వచ్చింది. ఎందుకు వచ్చింది అనుకుంటా అంటారు?
ఈరోజు చూడండి, ఆ దుల్హన్ పథకం కానివ్వండి, కేవలం ఒక దుల్హన్ పథకమే కాదు, ఈరోజు ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇంటి స్థలాలు ఇవ్వటము, అనేక సంక్షేమ కార్యక్రమాల్లో దుల్హన్ పథకం
సార్? ఇంటి స్థలాలు కాదు, నేను అడిగే పాయింట్ అంటే ఫస్ట్ అర్థం చేసుకోండి. దుల్హాన్ పథకం మీద 43,302 మందికి టీడీపీ ప్రభుత్వం ఇచ్చింది. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకు కొనసాగలేదు?
ఎందుకు కొనసాగుతుంది?
3 years పట్టింది. కోర్టుకి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకొని అదే దుల్హాన్ పథకాన్ని మార్చి పెళ్ళి అనే ఒక పథకం పెట్టి మళ్ళీ ఇచ్చినారు. అది కూడా పూర్తిగా ఇవ్వలేదనేది ప్రధానమైన విమర్శ ఉంది.
అంటే మనము ఒక 100 మంచి పనులు చేస్తే ఎక్కడో ఒక చిన్నపాటి టెక్నికల్గా ఉన్నటువంటి ఇష్యూని వాళ్ళే కోర్టుకేస్తారు, వాళ్ళే పథకాలని ఆపుతారు, మళ్ళీ వాళ్ళనే పంపించి మనకు ఈ విధంగా ఇబ్బంది జరుగుతుందని చెప్పి చెప్తారు. ఈరోజు ముస్లిం సోదరుల్ని మీరు మైనార్టీలు అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మెజారిటీలు చేసినారు.
అంటే ఈ నెక్స్ట్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి, మీరు జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారనుకుంటున్నారా?
జగన్మోహన్ రెడ్డి గారి పక్షానే నిలబడతారు.
160 సీట్లు అసెంబ్లీ సెగ్మెంట్లు గెలుస్తాము, 24 ఎంపీ స్థానాలు గెలుస్తాము అనేది టీడీపీ బలంగా నమ్ముతా ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు అది మా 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 జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి దీన్ని మేము కలుస్తాము అని చెప్పి వాళ్ళు చెప్పేది ఏంది? 175 నియోజకవర్గాలకి 175 నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరబోతుంది. ప్రతి సర్వే కూడా జాతీయ సర్వేలో కానివ్వండి, లోకల్ సర్వేలో కానివ్వండి, ప్రతి ఒక్క సర్వేలో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. 25 పార్లమెంట్ స్థానాలకి 25 పార్లమెంట్ స్థానాలకి గెలవబోతున్నారు. ఈరోజు మీరు ఒకటి చూస్తే ఈ రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక రాజకీయ చైతన్యం వచ్చింది. గతంలో మనం చూస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు అధికారం ఉంటే ఒకలాగుంటారు, అధికారం లేకపోతే మరోలాగుంటారు.
ఓకే ఓకే అండి, ఇక్కడ
ఎస్సీలుగా పుట్టాలని ఎవరైనా అనుకుంటారా అని చంద్రబాబు నాయుడు గారు అనడం జరిగింది.
ఓకే
మైనారిటీల పైన
ఓకే సార్, ఓకే సార్, ఇక్కడ ఒక పాయింట్ ఉంది. ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీ సోదరులు Ycp పార్టీ పక్షాన్ని నిలబడినారు. జగన్మోహన్ రెడ్డిని మీరు అంటారు, ఓకే, జగన్మోహన్ రెడ్డి పక్కన నిలబడినారు మీరు అంటారు. కానీ ఈ 5 సంవత్సరాలుగా దళితుల మీద దాడులు జరిగినాయి. అవన్నీ మీ ప్రభుత్వం వైఫల్యం కాదంటారా? ఎక్కడెక్కడ దాడులు చెప్పమంటారా మమ్మల్ని? ఆ దాడులు కూడా ప్రతిపక్షాలు చేసినాయి అంటారా? మీ ప్రభుత్వం చేసింది కాదంటారా?
చింతమనేని ప్రభాకర్ గురించి, చింతమనేని ప్రభాకర్ దగ్గర నుంచి మాట్లాడుకుందాం. నిన్న భువనేశ్వరి మాట్లాడిన మాటలు మీరు వింటారా? నేను చూపించమంటారా నన్ను? భువనేశ్వరి మాట్లాడిన మాటల్ని మీరు ఒకసారి సి రమేష్ గారు, నేను ఒకే ఒక చిన్న అంటే ఒక దాడి గురించి మీరు మాట్లాడుతున్నారు.
సార్ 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 అది నేను అడిగింది దళితుల మీద దాడుల గురించి మాట్లాడు, దీని గురించి చెప్పండి ప్లీజ్. ఈ ఒక దాడుల గురించి చెప్పండి, జరిగింది ఏంది
నేను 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 మీరు చెప్పిన మీ దగ్గర మనం దళితుల గురించి ఒకే ఒక విషయం చెప్తానేనండి.
సార్? చింతమనేని ప్రభాకర్ గారా లేకంటే కొడాలి నాని గారా పాయింట్ కాదు, దళితుల మీద దాడులు జరిగినాయి లేదా?
వాళ్ళ పైన ఉన్నటువంటి ప్రేమ ఎవరికి ఉంది ఏంది అన్నది మీకు సుస్పష్టంగా ఇప్పుడు నా ముందరే ఉంది కదా రమేష్ గారు.
అవునండి, ఇప్పుడు చెప్పండి, దాడులు జరిగినాయి లేదా?
కాదు సార్, ఇప్పుడు నేను చెప్పేది ఉండండి.
దాడులు జరిగినాయి లేదా? ఇది ఒకటి అడుగుతాను మేము పాయింట్, ఒకే పాయింట్ సార్ మేము అడిగింది, దాడులు జరిగినాయి లేదా?
నేను మీకు స్టాటిస్టికల్ ప్రకారము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దళితులకి, బడుగులకి, బలహీనులకి, మైనారిటీలకి జరిగినంత మేలు ఏ ప్రభుత్వంలోనూ జరగలేదు. దాడులు జరగడము అనేటువంటిది అవాస్తవం. ఎక్కడైనా చెదురుమదురుగా వాళ్ళకి సంబంధించిన వ్యక్తిగత చిన్న చిన్నపాటి గొడవల్ని కూడా పార్టీకి అంటగట్టడం అనేటువంటిది కరెక్ట్ కాదు. మీరు నిన్నటికి నిన్న ఎందుకు నేను ఇప్పుడే చూపిస్తాను, మీరు ఒక్క నిమిషం నాకు ఒకే ఒక సెకండ్ టైం ఏంటి, నేను మీకు ఇప్పుడే చూపిస్తాను కదా.
సార్ చింతమనేని ప్రభాకర్ అనేది ఒక పాయింట్ కాదు సార్, మీరు అడిగింది స్ట్రైట్ క్వశ్చన్ చెప్పండి, ఆన్సర్ చెప్పండి, ఆన్సర్ చెప్పండి.
అంత దాకా ఎందుకు మీకు నేను మీరు స్ట్రైట్ క్వశ్చన్ మీరు మీకు వాస్తవ పరిస్థితి ఇప్పుడు దాట వేసేదానికి ఏం అవసరం లేదండి.
మీరు ఎందుకు దాట వేస్తా ఉన్నారు?
ఇప్పుడు వినండి,
చింతమనేని ప్రభాకర్ పాయింటే కాదు సార్ ఇక్కడ. అలా చెప్పుకుంటూ పోతే మీ పార్టీ వాళ్ళు
ఇక్కడ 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 చూడండి, అంటే నిన్న అది జరిగింది, మీరు ఎప్పుడో అనుకున్న మాటలు కాదు.
అది ఎవరు మాట్లాడినా
ఇది బాగా వినాలి మీరు. తప్పుడు నా కొడుకు చూడండి,
అలా అని చెప్పుకుంటే మీ పార్టీ ఎమ్మెల్యే
దళితులుగా ఇప్పుడు ఎదండి ఒక్క నిమిషం మీరు వినండి. ఇది
కొడాలి నాని గారి అవునండి, ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో ఫేక్ అనుకోవచ్చు కదా, ఫేక్ అనుకోవచ్చు కదా.
ఇది రమేష్ గారు ఆమె
అవునండి, రీసెంట్గా జరిగింది కూడా ఫేకే కదా అవన్నీ, దాన్ని ఎలా పట్టుకుంటాము?
ఇప్పుడు నారా భువనేశ్వరి గారు మాట్లాడింది ఫేక్, చింతమనేని రమేష్ గారు చేసినటువంటి దాడి, చింతమనేని ప్రభాకర్ గారు చేసిన దాడి ఫేక్, చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ లోనే ఎవరైనా దళితులుగా పుట్టాలనుకుంటున్నారా అన్నది ఫేక్.
ప్రభాకర్ గారు, చింతమనేని ప్రభాకర్ గారు.
ఇప్పుడు ఎక్కడో జరిగిన ఎక్కడో చిన్నపాటి సంఘటనలు తీసుకొని వచ్చి ఇదే నిజము అని అంటే దాన్ని ఎలా రమేష్ గారు?
అవును సార్, మీరు చెప్పండి, మీ ప్రభుత్వంలో జరిగినా లేదని అడుగుతాను, మీరు చెప్పండి.
మేలు జరిగినంత మేలు ఇంకెక్కడా కూడా జరగలేదని చెప్తున్నా.
అంటే దళితులకి సామాన్య ప్రజలకి అన్ని పథకాలు అందినాయి అంటారు
ఖచ్చితంగా 100కి 100%, 100%
100% మీరు విశ్వసిస్తా అంటారు దాని గురించి. సరే, ఓకే. తిరుపతిలో జరిగిన అభివృద్ధి ఏదైతే ఉందో ఇది అభివృద్ధి కాదు అవినీతి అంటా అంటారు.
అనే వాళ్ళే వాళ్ళ మనస్సాక్షిని అడిగితే వాళ్ళే లోపల పొగుడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ పని ఎవరు చేయలేరు, ఇది ఒక గొప్ప ఒక మహా యజ్ఞం. ఈ మహాయజ్ఞంని ఎవరు కూడా దీన్ని లోపలైనా కనీసం పైకి ఎవరైనా విమర్శిస్తా ఉంటారు కదా, మేము చేయలేకపోయినామే అని చెప్పి. దీన్ని మామూలు భాషలో ఏమంటారంటే ఎసిడిటీ ప్రాబ్లం అంటారు. మన గురజాడ అప్పారావు గారు అంటారు, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్ తలపెట్టవోయ్, గట్టి మేల్ తలపెట్టవోయ్. ఈ ప్రజలకి తిరుపతిలో గట్టి మేలు తలపెట్టేందుకు అభినయ్ ఒట్టి మాటల్ని కట్టిపెట్టి గట్టి మేలును తలపెట్టేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఉన్నటువంటి మా నాయకుడు అభినయ్ అని గర్వంగా ఉంది.
ఇంకో విషయం అంటే వీళ్ళు రోడ్లు వేసి వీళ్ళు అక్కడ ల్యాండ్లు కొన్నారు, వీళ్ళ ల్యాండ్ల కోసం వీళ్ళు రోడ్లు వేసుకున్నారు అని ఒక వార్త అయితే వినిపిస్తాను.
చూడండి, ఇప్పుడు గతంలో ఈ మాస్టర్ ప్లాన్ రోడ్లన్నీ కూడా గత ప్రభుత్వంలో టీడీపీ హయాంలో తీసుకున్నటువంటి నిర్ణయాలే. ఇక్కడ స్పష్టంగా ఓపెన్ ఛాలెంజ్గా చెప్పడం జరుగుతుంది, మా భూములు ఏదైనా ఉంటే మీరు చూపించండి. అంటే భూమి మీది ఉంది అని చెప్పి చెప్పేయడం కాదు కదా, మీది ఏదైనా భూమి ఉందా ఒక దగ్గర, భూమన కుటుంబాన్ని కానివ్వండి, వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులది కానివ్వండి, ఎక్కడైనా ఒక భూమి ఫలానాది వీళ్ళది అని చెప్పి చెప్పేటువంటి కానీ చూపించేటువంటిది కానీ ఏదైనా ఉందా?